అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ ఆగస్టు నెలలో వారందరికీ కూడా ఒకేసారి 3 పథకాల డబ్బులను విడుదల చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇందులో ముఖ్యంగా మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి నెల మహాశక్తి పథకం కింద 1500 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఇక మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇక ప్రతి నెల ఈ 1500 రూపాయలు ఎవరికి ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి ఈ ప్రతి నెల 1500 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పథకానికి మీరు Aadhaar card, ration card, bank అకౌంట్తో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క దరఖాస్తులను పరిశీలించి మీకు మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీకు అందరికీ కూడా త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయలు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.